అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana ప్రజలకు గొప్ప శుభవార్తని మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలందరికీ తీయబ శుభవార్తని అయితే తెలియజేశారు. ఈ ఆగస్టు పదిహేను నుండి రెండు సంక్షేమ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేయబోతున్నారని ఒక రూమర్స్ అయితే తిరుగుతుంది. దీనిపై కూడా మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వబోతున్నా. మరి ఈ రెండు కొత్త సంక్షేమ పథకాలు ఏమేంటి, ఏ నెలల నుంచి ప్రారంభించబోతున్నారు, అదేవిధంగా ఎన్ని జిల్లాలకు ముందుగా ఈ ఈ కొత్త పథకాలు ఆమోదం పొందబోతున్నాయి, మరి ఈ రెండు పథకాలకు అర్హులు ఎవరు, వాళ్ళ లిస్ట్ ఎలా తెలుసుకోవాలి అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఇప్పుడే కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. అందుకనే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరంన్నర దాటనుండగా ఆరు గ్యారెంటీల్లో నాలుగు గ్యారెంటీల వరకు ఇప్పటికీ ప్రభుత్వం అయితే అమలు చేసింది. మరో రెండు గ్యారెంటీలు ఏంటి అంటే, ఒకటి ఆసరా చేయూత పెన్షన్ మరియు ఇంకోటి మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు అందిస్తామన్న విషయం తెలిసిందే. అయితే ఈ రెండు సంక్షేమ పథకాలను ఈ ఆగస్టు పదిహేను నుండి ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇన్ని రోజులు ఎందుకు ఆపారంటే ప్రభుత్వం యొక్క కాడ నిధులు సర్దుబాటు కాకపోవడంతో, అదేవిధంగా కొన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడంతో ఈ రెండు సంక్షేమ పథకాలను ప్రభుత్వం కొన్ని రోజులు ఆపగా ఈ రెండు సంక్షేమ పథకాలను ఇప్పటి నుంచి ఆగస్టు పదిహేను నాడు ప్రారంభించేందుకు కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం చేపట్టిన ఒక సర్వేలో ప్రభుత్వంపై ప్రజలంతా, తెలంగాణ ప్రజలంతా చాలా నిరాశతో ఉండడంతో, అదేవిధంగా ప్రభు మరి సర్పంచ్ ఎలక్షన్లు కూడా త్వరలో రాబో రాబోతున్నాయి. దానికోసం ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించి ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని మరియు మహిళలకు రెండు వేల ఐదు వందలు అంది అందించే ఉద్దేశంగా ఈ రెండు సంక్షేమ పథకాలను ఈ ఆగస్టు పదిహేను నాడు ప్రారంభించబోతున్నారు. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ కింద మహిళలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు అందించబోతున్నారు. అయితే అయితే ఇంతకు ముందున్న పద్ధతి ఏంటంటే ఏలుముద్ర ద్వారా లేకుంటే సంతకం పెట్టి ఈ పెన్షన్లు అయితే ప్రజలకు అందించేవారు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆసరా చేయూత పెన్షన్ని అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే కంటి చూపు ద్వారా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దీనివల్ల ప్రజలకు ఎలాంటి నష్టమైతే ఏం జరగదు. ఇంకా ప్రజలకి, పింఛన్దారులందరికీ త్వరగా పింఛను అందించే ఉద్దేశంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఫేషియల్ రికగ్నైజేషన్ మెథడ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసి ఈ ఆసరా చేయూత పింఛన్ని అందించే అందించబోతున్నారు. దీన్ని సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ ఆసరా చేయూత పింఛన్ని తెలంగాణ పింఛన్దారులందరికీ అందించాలని చూస్తున్నారు. అయితే దీని యొక్క పత్రం అంటే లిస్టు ఎప్పుడు విడుదల చేస్తారంటే ఆగస్టు పదిహేను నాడు ఈ ఆసరా చేయూత పింఛన్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరినీ లిస్టు విడుదల చేస్తారనమాట. ఒకవేళ మీరు అర్హులుండి అర్హులై ఉండి అర్హులై ఉండి ఒకవేళ పింఛన్ రాకుంటుంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను అనమాట మీకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని కలవాలి అనే దానిపై. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు మినిమం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు వారి అకౌంట్లో పడబోతున్నాయి. దీని యొక్క లిస్ట్ కూడా ఆగస్టు పదిహేను నాడు అందిస్తారు అని ఇప్పటికే మీడియా మిత్రులు తెలియజేశారు. ఈ రెండు లేటెస్ట్ లిస్టులు విడుదల కాగానే మన ఛానల్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి అనే దానిపై నేను వీడియో చేస్తాను. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మనం పెట్టే లేటెస్ట్ వీడియో సంక్షేమ సంక్షేమ పథకాల గురించి కానీ, ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగం గురించి కానీ, మరికొన్ని రాష్ట్రంలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయబోతున్నా అనే దాని ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నేను మన వీడియోలో పెడు మన యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ లేదా బంధుమిత్రులు ఎవరైనా వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ లేదా ఫేస్బుక్ ద్వారా రికమెండ్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అన్నమాట. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ మరియు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఈ ఆగస్టు పదిహేను నాడు రెండు యొక్క పత్రాలు విడుదల చేసి, ఆ తర్వాత సెప్టెంబర్ ఒకటి నుంచి ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ అందించి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి అందిస్తారనే దానిపై ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఆ లేటెస్ట్ న్యూస్ కూడా విడుదల చేయగానే మన ఛానల్లో వీడియో పెడతాను అనమాట. Thank you for watching. Thank you.